Hi guys, welcome to our channel Telugu audio stories with my. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part three. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అసలు ఆ అమ్మాయి నిశ్చితార్థం వేళ ఇంట్లోనే ఉందా అని అడిగాడు గిరిధర్. ఎక్కడుంటుంది బావా, అసలు చెప్పినట్లు వినదు, చిన్నప్పటి నుంచి అంతే, చాలా మొండిఘటంలా తయారయ్యింది. ఎప్పుడు చూసినా తల్లి తండ్రి అంటూ వెళ్లి పొలాల మధ్యలో ఉన్న సమాధుల దగ్గర కూర్చుంటుంది. ఊర్లో వాళ్ళందరూ మమ్మల్ని తిట్టిపోస్తున్నారు. తల్లిదండ్రులు లేని పిల్ల రేపు పెళ్లి చేసి పంపిస్తే మాకే కదా ఒక మాట వస్తుంది. అందుకని ఇంట్లో వంట వార్పు నేర్చుకుంటుందని ఇంట్లో వంట బాధ్యత తనపై పెట్టాను. దాంతో రెండు పూటల వంట చేసి వెళ్ళిపోతుంది. అంతకు మించి ఇంకొక పని చేయదు. అక్కడికి రవలి కంటే ముందు తనకే పెళ్లి చేద్దామని జాతకం చూపించాను బావా. మరో రెండేళ్ల వరకు తన జాతకంలో పెళ్లి లేదన్నారు. ఏం చెయ్యను, ఊరంతా మమ్మల్ని తిట్టిపోస్తుంది అంటూ బాధపడతాడు సుధాకర్. అవునా, సరే సరే, ఒకసారి నిన్ను శుభాన్ని చూడాలి అన్నాడు గిరిధర్. ఇక్కడే ఉంది బావా అనగానే అంతలో రాహుల్ అక్కడికి వచ్చి, నిశ్చితార్థంలో కొద్దిసేపు ఉండి తను వెళ్ళిపోయింది మామయ్య అన్నాడు. ఎందుకు వెళ్ళిపోయింది? తను వచ్చింది వెళ్ళింది, కానీ నేను చూడనే లేదు అంటుంది వసంత. నిన్న పెదనాన్న పెద్దమ్మ పెళ్లి రోజు తను ఆ రోజు సమాధుల దగ్గర దీపం వెలిగిస్తుంది అత్త, అందుకే వెళ్ళిపోయింది అంటాడు విచారంగా ఫేస్ పెట్టుకొని రాహుల్. అప్పుడు కాని గుర్తుకు రాదు వసంతకి తన అన్న వదిన పెళ్లి రోజు కదా అని. అప్పుడు ఏడుస్తుంది. శుభను పిలిపించండి, నేను చూడాలి తనని, తనని చూసి చాలా కాలం అయ్యింది అంటుంది వసంత. సుధాకర్ వెంటనే శుభ అని పిలుస్తాడు. అప్పుడు ఒక బౌల్ చేతిలో పట్టుకొని బయటికి వస్తుంది శుభ. అప్పుడు అందరూ శుభ వైపు చూస్తారు. పొడవాటి జడ అల్లుకొని సింపుల్ గా చూడిదార్ వేసుకొని, తెల్లటి నిగనిగలాడే చర్మం, చారేసి కళ్ళు, తీరైన ముక్కు, తీర్చిదిద్దినట్టుగా ఉన్న ఎర్రటి పెదాలు, ఎడమ వైపు కింది పెదవి కింద పెసరు గింజంత పుట్టుమచ్చ, అచ్చం తను పద్మలాగే ఉంది అని వసంత అనుకుంటుంది. సూర్య ఇంకా షాక్ అవుతాడు. పొద్దున్న తను గొడవ పడింది శుభతోనా అని ఆమెను చూస్తూ ఉండిపోతాడు. ఎందుకో తనకి గిల్టీగా అనిపించింది సూర్యకి. ఇక వెంటనే అతనికి పద్మ అత్త గుర్తొచ్చింది. చిన్నప్పుడు ఊరికి వచ్చినప్పుడల్లా తనని ఎంతో ప్రేమ చేసేది, గోరుముద్దలు తినిపించేది, ఎంత అల్లరి చేసినా భరించేది. ఎప్పుడైతే శుభ పుట్టిందో ఆ కనపడలేదు. శుభ పుట్టినందుకే పద్మ చనిపోయింది అని అందరూ అనుకుంటుంటే విని శుభని దగ్గరికి రానిచ్చేవాడు కాదు.
ఇక ఆ తర్వాత తన చదువు కోసం హాస్టల్కి వెళ్ళిపోయాడు. హాలిడేస్ వచ్చిన అమ్మమ్మ ఇంటికి రావడం మానేశాడు సూర్య. శుభ వచ్చి బౌల్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి కామ్గా మళ్ళీ కిచెన్లోకి వెళ్తుంది. వినిపించడం లేదా, నిన్ను పిలిచారు అన్నాడు సుధాకర్. తెలుసు బాబాయ్, స్వీట్ తీసుకొచ్చాను కదా, అత్త వడ్డిస్తుంది అని వసంతను చూపించి ఇక నాకు ఇక్కడ ఏం పని ఉందని అంటుంది శుభ. చూసావా రాహుల్, ఎప్పుడు తనకి సపోర్ట్ చేస్తావు కదా, తను ఎలా మాట్లాడుతుందో అని రాహుల్కి చెప్పి, వసంత గిరిధర్ మామయ్య నిన్ను కలవాలి అనుకుంటున్నారు, అందుకు పిలిచాను, పని చెప్పడానికి కాదు అంటాడు సుధాకర్. ఒక్క నిమిషం డాడీ అంటూ శుభ, నిన్నటి నుంచి మామయ్య నిన్ను చాలాసార్లు అడిగాడురా, ఇలా రా అంటూ చెయ్యి పట్టుకొని గిరిధర్ ముందుకు తీసుకొచ్చి నిలబెడతాడు. నమస్తే మామయ్య, బాగున్నారా? సుష్మా అక్క బాగున్నావా? అత్త బాగున్నారా? అమ్మమ్మ గారు బాగున్నారా? చివరికి సూర్యకి కూడా బాగున్నారా అని అడిగి ఫార్మాలిటీ కంప్లీట్ చేస్తుంది శుభ. అది క్లియర్ గా అక్కడున్న వాళ్ళందరికీ తెలుస్తుంది. అప్పటికే వసంత ఏడుస్తూ చూస్తుంది, అచ్చు వదినని చూసినట్టే ఉంది అనుకుంటూ. అప్పుడు సూర్య వాళ్ళ నానమ్మ, ఏమ్మా శుభ, నీకు మేము ఏమీ కామేమో కానీ ఇక్కడ మీ అత్త ఉంది అంటూ వసంతను చూపించి, మీ అమ్మా నాన్న అంటే తనకి చాలా ఇష్టం, వాళ్ళని రోజు గుర్తుకు చేసుకుంటూ ఏడుస్తుంది. ఇప్పుడు కూడా నిన్ను చూస్తే పద్మని చూసినట్టే ఉంది, మరి నిన్న మాకెందుకు కనపడలేదు నువ్వు అని అడుగుతుంది సరోజినమ్మ. నిన్న నిశ్చితార్థంకి చాలా మంది వచ్చారు కదా, అందుకే అందులో నేను ఎవరికీ కనపడలేదు, ఇప్పుడు ఎవరూ లేరు కదండి, అందుకే కనిపిస్తున్నాను అంటుంది. తన మాట పుల్ల విడుపుగా ఉండడంతో సూర్యకి కోపం వస్తుంది. కానీ గిరిధర్ మాత్రం దగ్గరికి వచ్చి, ఎలా ఉన్నావు శుభ, ఏం చదువుతున్నావు అని ఆప్యాయంగా అడిగాడు. ఆయన మాట తీరు ఎందుకో శుభకి కాస్త మెత్తగా మాట్లాడాలనిపించి, అది బీటెక్ కంప్లీట్ చేశానండి, జాబ్ కోసం ట్రై చేస్తున్నాను అంటుంది. వెంటనే, కానీ నాకు నువ్వు జాబ్ చేయడం ఇష్టం లేదు అంటాడు సుధాకర్ అరుస్తూ. వెంటనే గిరిధర్, ఒక్క నిమిషం సుధాకర్, నేను అమ్మాయితో మాట్లాడుతున్నాను అంటూ, సిటీలో జాబ్ చేస్తావా బేటా, నేను నీకు ఏదైనా జాబ్ చూడానా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని అడుగుతాడు గిరిధర్. ఎందుకో కానీ శుభ బాగా అలసిపోయినట్లుగా అలిగినట్లుగా అనిపించింది అతనికి. లేదండి, నాకు మంచి పర్సంటేజ్, మంచి క్వాలిఫికేషన్ ఉంది, నేను చూసుకోగలను, thank you అంటూ దండం పెడుతుంది. ఈ లోపు వసంత దగ్గరికి వచ్చి, నిన్న హడావిడిలో నాకు తోచలేదు, నిన్ను చూడాలనిపించింది కానీ కుదరలేదు. శుభ, నాలుగు రోజులు మా ఇంటికి వస్తావా అని ఆప్యాయంగా అడిగింది. లేదత్తా, ఏమీ అనుకోకు, ముందు టిఫిన్ చల్లారిపోతుంది తినండి అంటూ కామ్గా కిచెన్లోకి వెళ్ళిపోతుంది.
అది మళ్ళీ ఇంటర్వ్యూకు వెళ్తుందంట ఇవాళ అరుస్తాడు సుధాకర్. డాడీ ప్లీజ్, మీరు ఎందుకు అలా ఆవేశపడుతున్నారు? దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం అంటాడు రాహుల్. దాంతో సైలెంట్ అయిపోతారు అందరూ. ఆ తర్వాత సూర్య వాళ్ళు బయలుదేరుతారు సిటీకి. రోజులాగే తన పని కంప్లీట్ చేసుకొని బయటికి వస్తుంది శుభ. అప్పుడే వచ్చిన సుధాకర్ నీతో మాట్లాడాలి అన్నాడు. వెనక గేటు దగ్గర ఉన్న శుభ మెయిన్ గేటు నుంచి లోపలికి వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు చాలా సీరియస్ గా. ఇక్కడ పని అయిపోయింది, ఇక ఇంటికే అంటుంది క్వశ్చన్ మార్క్ వేసుకొని శుభ. అది కనిపిస్తుంది, మళ్ళీ ఇంటర్వ్యూకు వెళ్తున్నావంట అని అడిగాడు కోపంగా. అవును, ఇవాళ నాకు ఇంటర్వ్యూ ఉంది అంటుంది శుభ కూడా ఏమాత్రం జంకకుండా. నీకేం తక్కువ చేశాను? మీ అమ్మ నాన్న పోయినప్పటి నుంచి అన్నీ చూసుకుంటూనే ఉన్నాను కదా. ఇంట్లో పని చేసుకొని తిని కామ్గా ఉండమంటే ఇంకా ఉద్యోగాలు చేసి ఎవరిని ఎలగబెట్టడానికి? నువ్వు తెచ్చే జీతానికి ఇక్కడ ఎవరు కాచుకొని కూర్చోలేరు. కాబట్టి ఉద్యోగం వద్దు, ఇంటర్వ్యూ వద్దు, ఏమీ వద్దు. ఇంట్లో పని చేసుకొని కామ్గా ఇంటికి వెళ్ళు అన్నాడు సుధాకర్ కోపంగా. నేను ఉద్యోగం చేస్తానన్నది ఎవరి కోసమో కాదు, నా జీతం ఎవరికో ఇవ్వడానికి కాదు, కేవలం నా కోసం మాత్రమే. నేను చదువుకున్న చదువుకి నేను జాబ్ చేసినప్పుడే విలువ. అందులో మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని కోపంగా అడుగుతుంది శుభ. ఏంటి నోరు లేస్తుంది? చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసినందుకు బాగానే జవాబు ఇస్తున్నావు. అసలు ఏం చూసుకొని ఇంత మిడిసి పడుతున్నావు అని అడిగాడు సుధాకర్ కోపంగా. చూసుకోవడానికి ఏముంది? ఏమిటికి పనికిరాని బంజరు భూమి, అందులో సగం చెరువు వాటరే వస్తున్నాయి ప్రస్తుతానికి. ఇక నేను ఉండేది చిన్న రేకుల ఇల్లు, అని పక్కనే ఉన్న పశువుల పాకకి దానికి పెద్ద తేడా లేదు. ఇక నేను మిడిసి పడడానికి నా దగ్గర ఏముంది అని అడుగుతుంది శుభ. అంటే మీ నాన్న సంపాదించిందంతా నేను కాజేశానని అంటున్నావా అని అడిగాడు. ఆ మాట నేను అనలేదు, కానీ మీ నోటి నుంచి వింటే బాగానే ఉంది. ఇందులో నిజం ఎంత ఉందో మీ మనసుకు తెలిస్తే చాలు అంటుంది శుభ. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ చెయ్యి లేపగానే విమల పరిగెత్తుకుంటూ వచ్చి, వయసులో ఉన్న ఆడపిల్లని కొట్టకండి అంటూ, చూడు నువ్వు ఉద్యోగమే చేస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం, అనవసరంగా ఆయనకి కోపం తెప్పించకు. ఆయన కోపంలో నీ మీద చెయ్యి చేసుకుంటే ఆ తర్వాత ఊరి వాళ్ళంతా మమ్మల్ని అంటారు. నువ్వు ఉద్యోగానికి వెళ్ళేది ఉంటే వెళ్ళు, కానీ ఊరి వదిలేసి పో, లేదా ఉద్యోగం వద్దు అనుకుంటే ఇంట్లో ఉండు. కానీ అనవసరంగా మమ్మల్ని నలుగుట్లో తలవంపులు తెచ్చే పని మాత్రం చెయ్యకు అంటుంది ఏడుస్తూ విమల.
దానికి శుభ నవ్వుతూ, తలవంపులు తెచ్చే పనులు వేరే ఉంటాయి పిన్ని, అలాంటి పనులు చేసేదాన్ని అయితే మీ ఇంట్లో వంట పని చేసేదాన్ని కాదు అని రెండు క్షణాలు ఆగి, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఒకవేళ ఉద్యోగం వచ్చినా ఇక్కడి నుంచే జాబ్కి వెళ్తాను అంటూ రెండే రెండు ముక్కలు మాట్లాడి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇక ఆ రోజు శుభ ఇంటర్వ్యూకి వెళ్తుంది. నాలుగు రౌండ్లు అయిన తర్వాత ఐదో రౌండ్లో కొంచెం టెన్షన్తో తడబడుతుంది. అయినప్పటికీ దాదాపు ఇంటర్వ్యూ కంప్లీట్ అయ్యాక సెలెక్ట్ అయ్యింది లేనిది త్వరలో చెప్తామని, బై ఛాన్స్ సెలెక్ట్ అయితే కాల్ లెటర్ పంపిస్తామని, నెక్స్ట్ డే వచ్చి జాయిన్ కమ్మని చెప్తారు. దాంతో సాయంత్రానికి ఇంటికి చేరుతుంది కాస్త లేటుగా శుభ. దారిలో ఊరి పొలిమేర దగ్గర రవలిని పోలిన ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడుతూ కనిపిస్తుంది. తను రవలి అవునా కాదా అని ఆలోచిస్తూ దాదాపుగా దగ్గరికి వచ్చిన తర్వాత తను రవలే అని క్లారిటీ వస్తుంది. అబ్బాయి ఎవరో అప్పటికి వెళ్ళిపోయి ఉంటాడు. అయినా శుభ రవలిని పట్టించుకోకుండా ఇంటికి వచ్చేస్తుంది. కాస్త దూరం వెళ్ళాక అక్క అక్క అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ వస్తుంది రవలి. ఏంటి రవలి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది శుభ. అది అక్క, మా ఫ్రెండ్ గుడికి వెళ్ళి వస్తుంటే కనిపించాడు. సెకండ్ ఇయర్లో కలిసి చదువుకున్నాం. అతనికి కూడా పెళ్లి కుదిరిందంట. ఇన్విటేషన్ కార్డు ఇచ్చాడు అంటూ ఒక కార్డు చూపిస్తుంది రవలి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.